ఏపీ. అరే మళ్ళీ ఎత్తారు అది.
Wow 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 wow. అందరికీ నమస్తే. చూసిండ్రా, అష్ట కష్టాలు పడి కింద పడి మీద పడి మొత్తానికైతే రాజప్ప అనే ఒక యాక్షన్ సినిమాను కంప్లీట్ చేసినాం. దీంట్లో నాకు ఎంతో సహకరించిన మన బాబు మోహన్ అన్న, సీనన్న సీనన్న బెల్లంపల్లి అన్న, ఎన్టీపీసీ రామగుండం,
బెల్లంపల్లి సీనన్న, తమ్ముడు కెమెరామ్యాన్
చెన్నూర్ చెన్నూర్ పేరు పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ హైట్ లేడు.
అన్న. నాకు మూడో సినిమానో ఏమో అన్నది.
మూడోది మూడోది
నువ్వు అన్ననే చూడు బ్రదర్, నువ్వు
ఉమ్,
నువ్వు మాట్లాడు, నువ్వు
లేదు లేదు, ఇది కదులుతలేదు కానీ.
నువ్వు అన్ననే చూడాలి.
నువ్వు నువ్వు మాట్లాడు.
అన్న వచ్చేసి చెప్పాను నువ్వే.
మంచిర్యాల అన్నతో మూడో సినిమా ఇది.
ఇగో మన
Hi lucky.
<laughs> Number one super.
మాది కూడా మంచిర్యాలే.
చెన్నూరు ప్లేగాడు.
<laughs> ఇగో
మంచిర్యాల
చెప్పు పేరు చెప్పు.
సతీష్ కుమార్ మందమరి.
మందమర్రి. ఇగో మనోడు రంజిత్, రంజిత్ కుమార్.
పేపర్ బాయ్
ఇక ఇగో ఇగో పెద్ద మనిషి, మంచి హుషారున్నది, ఉత్సాహం ఉన్నది.
పెద్ద మనిషి.
ఫస్ట్ టైం వచ్చిండు మూవీలోకి రవీందర్ మందమర్రి.
రవీందర్.
అందరం కలిసి కూడా ఎంతో కష్టపడి ఈ మూవీని తెరకెక్కించినాం. సరే, ఒక నాలుగు రోజులు ఐదు రోజులల్లా ఎడిటింగ్ చేస్తాం. చేసిన తర్వాత రిలీజ్ చేస్తాం. అప్పుడు మీరు ఏం చేయాలి, దాన్ని చూడాలి.
సబ్స్క్రైబ్ చేయండి,
దాన్ని చూసి ఏ విధంగా చేసినాము, ఎట్లున్నది, ఏంటిది అనేది కామెంట్ రూపంలో మాకు చెప్పుర్రి. అప్పుడు మేము దాన్ని తప్పులను సరిదిద్దుకుంటాం. ఓకేనా?
ఇంకా మేము మంచి సినిమాలు తీయడానికి స్కోప్
ఛానల్ పేరు చెప్పు,
ఓకే,
ఉంటుంది కాబట్టి దయచేసి కామెంట్ చేయండి,
వెరీ గుడ్, very good.
Like చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ పేరు చెప్పు.
Mandamarri cinema channel.
Mandamarri Cinema channel.
Okay, చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
Mandamarri Swamy Kasipeta sir.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఫస్ట్ది కాసిపేట స్వామి, రెండోది మందమర్రి సినిమా. ఈ మందమర్రి సినిమా అనే దాంట్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. కాసిపేట స్వామి దాంట్లో ఇగో ఇలాంటి అన్నీ వస్తాయి, వ్లాగులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, అన్నీ వస్తాయి,
A to Z
అవేంటి
అన్నీ వస్తాయి అన్న.
A to Z.
అన్న
A to Z
ఏదైనా ఈ వీడియోని
మనోడు మాట్లాడతాడు
మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
ఏం లేదు, మాట్లాడడానికి ఏం లేదు.
అన్న. అది కట్ చేసి ఇంకొకటి వీడియో తీయ. కట్ చేసినావా?
ఆద- ఆదరించండి.